అమ్మో పడిపోయింది. బటన్ సైజ్ అయితే ఉన్నాయన్నమాట, ఇవి చాలా బాగున్నాయి. ఈ మైక్లో నుంచి అయితే మాట్లాడుతున్నాను. ఇప్పుడైతే మీరు వింటుంది మైక్ వాయిస్ అనమాట. పెట్టేసుకొని మనం అనేది పేస్ట్ చేసుకోవచ్చు ఇలా క్లిప్ లాగా. ఈ విధంగా పనికి వస్తుంది అనమాట. ఇలా కూడా మాట్లాడచ్చు. ఈ విధంగా కూడా మనకి వెసులుబాటు ఉంది. అన్ని ఫీచర్స్ అయితే మనకి ఇచ్చాడు. హాయ్ గైస్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel the traveller Hari. Guys, ఈ రోజు అయితే మన యూట్యూబ్ ఛానల్ కోసం అయితే ఒక కొత్త ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టాను నేను. ఈరోజు అయితే మన ప్రోడక్ట్ని అయితే ఇక్కడ అన్బాక్స్ చేద్దామని ఇలా ఈ వీడియో అయితే తీస్తున్నాను. అదేంటో కాదు ఫ్రెండ్స్, మన గత వీడియోలు చూసుకున్నట్లయితే కన్యాకుమారి ట్రిప్లో చాలా వరకు మనకి వీడియో క్వాలిటీ ఎంతో కొంత బాగున్నా సరే ఆడియో క్వాలిటీ అయితే బాగోట్లేదు. ఇది నేను నోటిఫై చేశాను, నాకు కూడా చాలామంది చెప్పడం జరిగింది. సో ఈ ప్రాబ్లమ్ని మన నెక్స్ట్ రైడ్లో, నెక్స్ట్ వీడియోస్లో ఫేస్ చేయకూడదు అనేసి నేనైతే మన వీడియోస్ కోసం, నెక్స్ట్ మనం తీయబోయే వీడియోస్ కోసం అయితే ఒక మంచి మైక్ని అయితే ఆర్డర్ పెట్టడం జరిగింది. ఈ మైక్ని అయితే ఇప్పుడు మనం అన్బాక్స్ చేద్దాం. ఈ అన్బాక్స్ వీడియో మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో షూట్ చేస్తున్నాం, ఒకసారి చూసేయండి. గాయస్, ఇదైతే ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం. ఇదే మనం అమెజాన్లో ఆర్డర్ పెట్టడం జరిగింది. సో ఇప్పుడైతే మనం ఈ మైక్ని అయితే ఓపెన్ చేయబోతున్నాం. నేను రెండు ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇది ఒకటి మన సైకిల్ మొబైల్ హోల్డర్ అనమాట. ఇది లాస్ట్ మొబైల్ హోల్డర్ అయితే లూజ్ అయిపోయి పోయింది. సో ఇది కొత్తది అయితే పెట్టాను, దీని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం మైక్ గురించి అయితే చూసుకుందాం. ఇదనమాట మన మైక్. ఈ మైక్ బ్రాండ్ వచ్చేసి హోలీ ల్యాండ్ లార్క్ M2 అనమాట, వైర్లెస్ మైక్. ఈ మైక్ అయితే చాలా బాగుంటుందని నాకు చాలామంది సజెస్ట్ చేశారు, నేను కూడా తెలుసుకున్నాను దీని గురించి. సరే, ఇంకా మైక్ని అయితే మనం అన్బాక్స్ చేసేద్దాం. మనం ఓపెన్ చేయడానికి ఏం తీసుకురాలేదు సిజర్ లాంటివి ఏమి, అలా అంతా చేత్తోనే తీయడం అనమాట. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. అమ్మో పడిపోయింది. మైక్ అయితే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఎలాగా అన్నీ బోల్డ్ ఉన్నాయి, ఎలా ఓపెన్ చేయాలో కూడా తెలియదు నాకు చెప్పాలంటే. ఈ విధంగా తీసుకోవాలి. చాలా షీల్డ్గా ఇచ్చాడు ఇక్కడ. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారు. ఇవి యూజర్ మాన్యువల్ ఇవేవో ఇందులో వచ్చాయి. ముందు మనం మైకే చూసేద్దాం డైరెక్ట్గా. ఇదైతే మనకి TWS ear buds లాగా అయితే ఉందన్నమాట. మనకి మనం ఎయిర్ బడ్స్ అయితే వాడతాం కదా, అంత సైజులో ఉంది బాక్స్. ఇంకా ఈ బాక్స్లో చూసుకున్నట్లయితే మనకి రెండు మైకులు అయితే ఇచ్చాడు, ఒక రిసీవర్ అయితే ఇచ్చాడు. ఇది చూసుకున్నట్లయితే ఇది DSLR కెమెరాస్కి వాటికి కనెక్ట్ చేసుకోవడానికి అనమాట. మనకి ఇక్కడ రెండు మైకులు అయితే ఇచ్చారు. ఇది చూసుకున్నట్లయితే ఇది బటన్ సైజులో అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, నా బటన్ ఉంది కదా, నా టీ షర్ట్ కాలర్ బటన్, దానికి కొంచెం పెద్దదనమాట. బటన్ సైజ్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి చాలా బాగున్నాయి. ఇవ్వండి, రెండు అయితే ఇచ్చారు. ఇంకా చూసుకున్నట్లయితే మనకి ఈ మైక్ బాక్స్లో ఇంకా మనకి ఇందులో టైప్ సి లైట్నింగ్ కేబుల్ది అయితే ఇవి ఇచ్చారనమాట. ఇవి మనం మొబైల్కి కనెక్ట్ చేసుకోవడానికి, టైప్ సి ఆండ్రాయిడ్ మొబైల్స్కి కనెక్ట్ చేసుకోవడానికి టైప్ సి అయితే ఇచ్చారు. మన ఐఫోన్తో ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి సో మనకి ఇదే ఎక్కువ యూజ్ అవుతుంది. సో ఇది కూడా మనకి ఇచ్చారు, ఈ రెండు ఇచ్చారు. సో ఈ రెండింటి కోసమే నేను ఎక్స్ట్రా పెట్టి నేను దీన్ని బుక్ చేసుకున్నాను. ఇందులో మనకి బేస్ మోడల్ కూడా ఉన్నాయి, అవి కూడా మనం తీసుకోవచ్చు. సింగిల్ వీటితో వస్తాయి అనమాట, మనకి రిసీవర్తో మాత్రమే వస్తాయి. ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే మైక్ అయితే ఇట్లా ఉంది. ఇంకా ఈ మైక్ గురించి ఇక యూజర్ మాన్యువల్ అయితే ఉంది, ఇదంతా చూసుకొని మనం మైక్ అయితే యూజ్ చేసుకోవాలి. ఇందులో మనకి ఈ మైక్ బటన్ సైజులో వచ్చింది కదా, ఇంకా ఫంకీగా మనకి మైక్ అలాగే కనిపించకుండా మనకి స్టిక్కర్స్ కూడా అంటించుకోవచ్చు అనమాట. మైక్ ఫ్రంట్ భాగంలో ఈ స్టిక్కర్ అయితే వేసుకోవచ్చు. స్టిక్కర్ అంటించుకొని కూడా మనం మైక్ యూజ్ చేయొచ్చు. ఇంకా ఈ యూజర్ మాన్యువల్స్ ఇవన్నీ మనకి కామనే. ఇదైతే ఓవరాల్గా Hollyland Lark M2 mic అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఒకసారి మైక్ని కూడా టెస్ట్ చేద్దాం. సో ఇప్పుడైతే నేను ఈ మైక్లో నుంచి అయితే మాట్లాడుతున్నాను. ఇప్పుడైతే మీరు వింటుంది మైక్ వాయిస్ అనమాట. చూసుకోవచ్చు, మనం బిఫోర్ ఐఫోన్లో వీడియో తీసిన దానికి మైక్ పెట్టిన తర్వాత మన వాయిస్ క్లారిటీ ఎలా వస్తుంది అనేది మీకే తెలుస్తుంది అనమాట. సో ఇది దీనికోసం అయితే మనం మైక్ తీసుకోవడం అయితే జరిగింది. సో మనకి చాలా ఉపయోగం ఉంటుంది. మనం రైడింగ్ చేసేటప్పుడు కూడా మనకి విండ్ స్పీడ్ ఉన్నా సరే మనకి ఇది నాయిస్ క్యాన్సిలేషన్ అనేది మనకి ఉపయోగపడుతుంది. సో చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా కాంపాక్టబుల్గా చాలా మినీ సైజులో ఉంది. చూసుకున్నట్లయితే బటన్ సైజే మీరు చూసుకోవచ్చు, చాలా మినీ సైజులో అయితే ఉంది. నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా మనకి ఇక్కడ ఈ రిసీవర్ అయితే ఉంది కదా, ఇది మీకు ఇది కెమెరాకి అయితే కనెక్ట్ చేసుకోవచ్చు. మనకి దీంతో అంతగా పనే ఉండదు. సో మన దగ్గర కెమెరా లేదు కాబట్టి మనకి దీంతో అంత పెద్ద పనే ఉండదు. మనకంతా ఆ అడాప్టర్ లేదు, దానికి ఆల్రెడీ కనెక్ట్ చేశాను. అవి మనకి ఫోన్ కనెక్ట్ చేసుకొని మనం డైరెక్ట్ మైక్ ఇక్కడ పేస్ట్ చేసుకొని మనం చేసుకోవచ్చు అనమాట. ఇలా ఉంటుంది మైక్తో. ఇంకా చాలా థింగ్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను చూద్దురండి. సో గాయస్, మనకి ఈ దీంతో మైక్తో పాటు ఒక పౌచ్ కూడా ఇచ్చాడు. ఈ పౌచ్లో మన మైక్ ఇవన్నీ పెట్టుకోవడానికి. సో ఈ పౌచ్లో కొన్ని ఐటమ్స్ అయితే ఇచ్చారు. ఈ ఐటమ్స్ కూడా మీకు తీసి చూపిస్తాను. ఇందులో తాళ్ళు లాంటివి ఏవి ఇచ్చారు. నెక్స్ట్ మనకి ఇవి మ్యాగ్నెట్ క్లిప్లు అయితే ఇచ్చారు. మీకు అన్నీ తీసి చూపిస్తాను. ఇందులో విండ్ స్క్రీన్స్ అయితే ఇచ్చారు. ఇవి మీకు అంటే నాయిస్ విండ్ స్పీడ్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ విండ్ స్క్రీన్స్ అనేవి దీనికి పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది మైక్ అయితే. ఇవి అందుకైతే రెండు ఇచ్చాడు, మనం రెండు మైకులు కాబట్టి రెండు ఇచ్చారు. ట్రాన్స్మిటర్స్ మన దగ్గర రెండు ఉన్నాయి కదా. నెక్స్ట్ ఇవి చూసుకున్నట్లయితే మనకి క్లిప్స్ అనమాట. ఇప్పుడు మైకు మనకి దీనికి ఇక్కడ పేస్ట్ చేసుకొని క్లిప్ లాగా కూడా పెట్టుకోవచ్చు. మనం ఇలా పెట్టుకోవడం కన్నా ఇలాగ క్లిప్ లాగా ఇక్కడ పెట్టుకోవచ్చు, కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ మైక్ యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నా వాచ్ దగ్గర పెట్టుకోవచ్చు, ఇక్కడ క్యాప్ వేసుకున్నప్పుడు పెట్టుకోవచ్చు. దీనికి మనకి ట్రాన్స్మిటర్ ఉంది కదా, ఈ ట్రాన్స్మిటర్ అనేది ఇలా పెట్టేసుకొని మనం అనేది పేస్ట్ చేసుకోవచ్చు ఇలా క్లిప్ లాగా. ఈ విధంగా పనికి వస్తుంది అనమాట ఇది చూసుకున్నట్లయితే. నెక్స్ట్ మనకి మెల్లోని మనకు ఒక దారంలాగా ఇచ్చాడనమాట, తాడులాగా. మనం మెల్లో ఒక దీనిలా కూడా వేసుకోవచ్చు మైక్ అనేది. మనం ఒక లాకెట్ లాగా కూడా వేసుకోవడానికి మనకి వెసులుబాటుగా ఉండడానికి ఇచ్చాడు. ఇవన్నీ నాకు ముందుగానే ఎలా తెలుసాయని మీకు డౌట్ రావచ్చు. నేను ఇవన్నీ వీడియోస్ అన్బాక్స్ వీడియోస్ అన్ని చూసాను అనమాట. సో ఆ అనుభవంతోనే నేను చెప్పేస్తున్నాను. ముందుగా మన అన్బాక్స్ కూడా చేసి ఏం చూడలేదు, కానీ వీడియోస్ అయితే చూశాను. సో ఇది అనేది మనకి ఎలా ఉంటుందంటే ఒక లాకెట్లో ఉంటుంది, అడ్జస్టబుల్ అనమాట. మన మెడ సైజు తగ్గట్టు మనం అడ్జస్టబుల్ చేసుకొని ఈ తాడు అనేది మనం మెడలో ఇలా వేసేసుకుంటాం. ఇలా వేసేసుకొని ఈ మైక్ అనేది ఇక్కడ ఉంది కదా, ఇది మనకి ట్రాన్స్మిటర్ ఉంది కదా మనకి, ఈ మైక్ అనేది ఇలా పెట్టేసుకొని మనం ఇలా ఇక్కడ పేస్ట్ చేసుకోవచ్చు. మనం ఈ విధంగా కూడా మనం పెట్టుకోవచ్చు. మెల్లో ఇలాగా ఈ సెకండరీ మైక్ ఇలా పెట్టేసుకొని ఇలా కూడా మాట్లాడచ్చు. ఈ విధంగా కూడా మనకి వెసులుబాటు ఉంది. అన్ని ఫీచర్స్ అయితే మనకి ఇచ్చాడు. ఇలాంటివి రెండు ఇచ్చాడు, ఈ క్లిప్పులు ఇచ్చాడు, అంతే. ఈ విధంగా అయితే మనకి ఉంది. ఇది ఓవరాల్గా నాకు 14,000 అరౌండ్ ఆ ప్రైస్లో అయితే పడ్డది మైక్ అయితే. నాకు చాలా బాగా అనిపించింది ఈ ప్రైస్లో మైకు ఇంత క్వాలిటీ అనేది చాలా బాగుంది. కాంపాక్టబుల్ అనమాట. మనం ఇయర్ బడ్స్ కొడతాం కదా, జోబులో పెట్టుకొని వెళ్ళిపోయినట్టుగా వెళ్ళిపోవచ్చు మనం ఎక్కడికైనా. మనకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ నాకైతే ఈ ప్రైస్లో బడ్జెట్లో అయితే నాకు అనిపించింది ఈ క్వాలిటీ అందించడం అనేది చాలా గ్రేట్. నాకైతే బాగా నచ్చింది. సో ఇదనమాట మన మైక్ ఈ విధంగా అయితే ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.